హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. రైతుల గుడ్ న్యూస్, ఇలా చేస్తే ప్రతి నెల మూడు వేలు పొందే అవకాశం. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఆయా రాష్ట్రాల ప్రభుత్వాలతో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా పేదలకు, ప్రజల కోసం చాలా పథకాలు అమలు చేస్తుంది. ముఖ్యంగా రైతుల కోసం కేంద్రం ప్రత్యేక పథకాలు రూపొందించి ఇవి అన్నదాతలకు ఆర్థిక సాయాన్ని అందిస్తున్నాయి. అయితే ఈ పథకాలన్నీ సాగు చేస్తున్న రైతులకే అండగా ఉంటాయి. అరవై ఏళ్ళ వచ్చాక చాలామంది వ్యవసాయం పనులు దూరం అవుతారు. అలాంటప్పుడు వారికి ఎలాంటి ఆదాయం ఉండదు. అనేక ఆర్థిక ఇబ్బందులు వారిని వేధిస్తుంటాయి. అన్నదాతల సమస్యలకు కేంద్ర ప్రభుత్వం గుర్తించి అందుకే ప్రధానమంత్రి కిసాన్ మాన్ ధన్ యోజన కింద పేరిట ఒక పెన్షన్ స్కీమ్ తీసుకొచ్చింది. ఈ పథకంలో చేరిన వారు అరవై ఏండ్ల నుండి తర్వాత ప్రతి నెల మూడు వేలు అందుకోవచ్చు. ఫైనాన్షియల్ సెక్యూరిటీ అందించే ఈ పథకాన్ని చిన్న రైతులు, అంటే తక్కువ భూమి ఉన్న రైతుల కోసం రూపొందించారు. వృద్ధాప్యంలో వాళ్ళు ఆర్థికంగా స్వతంత్రంగా ఉండేందుకు ఈ స్కీమ్ ఉపయోగపడుతుందని చెప్పడం జరిగింది. ఈ స్కీమ్లో ఎవరు చేరవచ్చు? పద్దెనిమిది నుంచి నలభై ఏళ్ళ మధ్య వయసున్న రైతులు ఈ పథకంకి చేరవచ్చు. రైతు పేర్లు దేశంలోని రాష్ట్రాల, కేంద్రపాలిత ప్రాంతాలు భూమి రికార్డులో తప్పనిసరిగా ఉండాలి. అంతేకాదు, రెండు హెక్టార్ల దాదాపు ఐదు ఎకరాల వరకు సాగు భూమి ఉండాలి. ఇందులో చేరిన రైతులకు అరవై ఏళ్ళు దాటితే ప్రతి నెల కనీసం మూడు వేలు పెన్షన్ అందుతూ అందుకుంటారు. ఈ మొత్తం వారి బ్యాంక్ అకౌంట్లో జమ అవుతుంది. ఈ పథకంలో చేరిన రైతులకు మరణిస్తే వారి భార్య లేదా వారి వారి భర్తకైనా పొందుతున్న పెన్షన్ సగం మొత్తం ఫ్యామిలీ పెన్షన్ వస్తుంది. ఈ ఫ్యామిలీ పెన్షన్ను రైతు భార్య లేదా భర్త మాత్రమే పొందగలరు. National pension scheme, N P S, E S I scheme, E P F O scheme చేరిన వారు ఈ పథకానికి అనర్హులు. ఇతర సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్లో చేరిన వారు ఇందులో జాయిన్ అవ్వలేరు. ప్రభుత్వ ఉద్యోగులు, ఉన్నత ఆర్థిక స్థితి కలిగిన రైతులు ఈ పెన్షన్ లభించదు. ఎంత డిపాజిట్ చేయాలి? ప్రధానమంత్రి కిసాన్ మన్ధన్ పథకంలో చేరిన రైతులకి తమకు అరవై ఏళ్ళ వయసు వచ్చే వరకు ప్రతి నెల యాభై ఐదు నుంచి రెండు వందల వరకు డిపాజిట్ చేయాలి. ఒకవేళ అరవై ఏళ్ళ పూర్తయ్యాక ముందే రైతు చనిపోతే వారి లైఫ్ పార్ట్నర్ ఈ పథకాన్ని కొనసాగించ రైతులు ఎంత డిపాజిట్ చేస్తారో దానికి ఆధారంగా కేంద్ర ప్రభుత్వం మంత్లీ పెన్షన్ డిపాజిట్ చేస్తుంది. ఉదాహరణకు నెలకు మూడు వేల పెన్షన్ కావాలంటే పద్దెనిమిది ఏళ్ళ పై ప్రతి రైతు నెలకు యాభై ఐదు నుంచి అరవై పై రైతు రెండు వందల ప్రీమియం డిపాజిట్ చేయాలి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.